ఈ అమ్మఒడి పథకం ఏమైనా పడుతున్నాయమ్మా?
పడుతున్నాయి సార్. మాకు పిల్లలకి బుక్కులు ఇచ్చినారు, బ్యాగులు ఇచ్చినారు, అన్నీ ఇచ్చినారు సార్. మేము చూసామని అదే పనిగా జగన్ వచ్చినాం ఇక్కడికి. చాలా సంతోషంగా ఉంది చూసినామని. అయినా అన్ని చెప్పినవన్నీ బీదోళ్ళకి మాత్రం చేసినారు సార్. ఏంటికన్నా అబద్ధము. అమ్మఒడి ఇచ్చినారు, మా అత్తమ్మకి 18 ఏళ్ళ డబ్బులు వచ్చినాయి, మాకు రుణమాఫీ వచ్చినాయి. మా కుటుంబంకైతే బాగా జరిగింది. ఒకరి గురించి అయితే మనకైతే తెలియదు, నా కుటుంబం వరకు నాకు బాగా జరిగింది సార్. ఓట్లు వేయాలా, మా రుణం మేము తీర్చుకోవాలి. ఎవరికి సౌకర్యాలకు ఏం చేసినారో మనకైతే తెలియదు, బీదోళ్ళకైతే బాగా చేసినారని మా నమ్మకం.
మీకైతే పడింది?
మాకైతే అన్ని పడినాయి సార్.
ఇంతకుముందు అలా వచ్చేవమ్మా పథకాలు అట్లాంటివి?
అంతగా మాకైతే రాలేదు సార్. ఏంటి పథకాలు ఏంటి రాలేదు.
ఏంది పార్టీ గుర్తింపని మిమ్మల్ని వైసీపీకి ఓటేసిన పథకాలు ఇస్తామని అట్లా ఏమన్నా అన్నారా?
ఏమనలేదు సార్. మాకైతే మీ ఇష్టము, ఓటు వేసి మీ ఇది అన్నారు అంతేగాని వాళ్ళకే ఇలా వీళ్ళకే ఇలా ఏం లేదు. మేమైనా కానీ ఎక్కువ చూడాల కదా ఎట్లా చేస్తున్నారు లేదు అని. మాకు బీదోళ్ళకి బాగా చేస్తున్నారు, ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు కానీ ఇస్తున్నారు సారు. గ్రేట్ అని అనుకుంటున్నాను సార్ నేనైతే. అసలు బాడిగిండ్లు కట్టలేక చాలా ఇబ్బంది పడినాం మేము. మా అత్తమ్మకి ఇండ్లు వచ్చింది మా అత్తమ్మ పేరు మీద, సంతోషంగా ఉంది.